Praise the lord. అందరు బాగున్నారా? ఒక ఘనమైన స్థానములో ఉన్న వ్యక్తి హీనమైన కార్యము, వ్యర్థమైన కార్యము చేశాడు అంటే వింటేనే ఎంతో బాధగా ఉంది, ఎంతో దుఃఖముగా ఉంది. చూద్దాము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనము నుండి 16 వచనాల వరకు చూసినట్లయితే, అప్పుడు 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేనాయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. నేటికి కూడా చాలామంది యేసును ధనము కొరకు అమ్మివేస్తున్నారు. దాని అర్థం ఏంటంటే, సత్యముకు వారు త్రోవ ఇవ్వకుండా అసత్యాన్ని ప్రకటిస్తూ ఉంటున్నారు అనేక మంది ఇస్కరియోతు యూదా లాంటి వారు. నేటికి క్రైస్తవ సమాజములో 99% ప్రజలు ఈ ఇస్కరియోతు యూదా వలనే ఉన్నారు. ఎందుకు అసలు ఈ యూదా యేసును ప్రధాన యాజకులకు అప్పగించాడు అంటే కారణము ఒకటే, ఏంటంటే డబ్బు మీద ఇష్టము పెరిగి యేసును వారికి అప్పగించాడు. ఈరోజు కూడా చాలామంది యేసును అంటే సత్యమును, యేసు సత్యమై ఉండెను, జీవమై ఉండెను, మార్గమై ఉండెను అని మనం వచనములో చూశాము కదా. ఆ సత్యమైన యేసును అంటే సత్యమును అసత్యముగా మారుస్తున్నారు. మార్చి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు అని అద్భుతాల వైపు, ధనము వైపు, బ్లెస్సింగ్ వైపు క్రైస్తవులను మభ్య పెడుతున్నారు. ఆ మార్గంలో నడిపిస్తున్నారు. కానీ సత్యమైన యేసు వైపు నడిపించట్లేదు, ఆ పరలోకం వైపు నడిపించట్లేదు. కారణం ఏంటి? వారికి డబ్బు కావాలా. ఎప్పుడైతే సత్యము ప్రకటిస్తే సత్యములో ఏముంటుంది? గద్దించటం ఉంటుంది, సరిచేయుట ఉంటుంది, బుద్ధి చెప్పుట ఉంటుంది, యేసు మార్గములో నడిపించుట ఉంటుంది, యేసు స్వారూప్యములో వారిని ప్రతి దినము మార్చుట అనేది ఉంటుంది. వారిలో యేసు యొక్క స్వారూప్యము ఏర్పడేలాగా బోధించుట ఉంటుంది. అలా చేస్తే ప్రజల హృదయాలు నొప్పించబడుతున్నాయి. కాబట్టి అప్పుడు వారు రారు. వారు రాకపోతే వీరికి ధనము రావట్లా, పబ్బం గడవట్లా. అందుకేం చేస్తున్నారు? సత్యాన్ని అసత్యముగా మార్చి సంఘాలలో బోధిస్తున్నారు. ఒక మాట మీరు ఈ పూట గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని పిల్లలారా.
ప్రియ దేవుని జనాంగమా, ఈ యొక్క యూదా స్టాండర్డ్ ఏంటో తెలుసా? ఇతని యొక్క స్థాయి ఏంటో తెలుసా? ఇతని గురించి దేవుడు ఎక్కడ ప్రస్తావించినా ఆ 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా అని ప్రస్తావించాడు. 12 మందిలో ఒకడనే సంబోధిస్తున్నాడు. ఇతని గురించి చెప్తే, ఈయనని అడ్రస్ చేస్తే ఈ మాట వస్తుంది. ఆ 12 మందిలో ఒకడంటే ఏంటి? వారి స్థాయి ఏంటి? వారందరూ అపోస్తులు, వారందరూ పిలవబడిన వారు, వారందరూ దేవుని చేత ఏర్పరచబడిన వారు, వారందరూ యేసుతో సహవాసము చేసిన వారు, వారందరూ యేసు వలె అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసిన వారు, వారందరూ యేసు వలనే, యేసు లాగానే దేవుని రాజ్యమును ప్రకటించిన వారు, సువార్త చేసిన వారు. అంత ఘనమైన స్థానము కలిగి, అంత కెపాసిటీ కలిగిన వారు యేసును అమ్మివేస్తున్నారు. సత్యాన్ని అసత్యముగా మారుస్తున్నారు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. నేటికి క్రైస్తవ సమాజంలో 100కి 99% ప్రజలు ఈ విధంగానే ఉన్నారు. అపోస్తులు కావచ్చు, బోధకులు కావచ్చు, సువార్తికులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఏర్పరచబడిన వారంటే ఎవరు? విశ్వాసులు కాదా? మనమందరము ఏర్పరచబడిన వారము కాదా? మనమందరము పిలబడిన వారము కాదా? చీకటిలో నుండి తన ఆశ్చర్య కార్యములను, తన ఆశ్చర్యమైన క్రియలను ప్రకటించుటకు ఏర్పరచబడిన వంశము, ఆయన సొత్తైన ప్రజలు ఇదిగో ఇస్కరియోతు యూదాలా మారిపోతున్నారు. ఈ మాటను మనస్సున పెట్టుకోండి. చాలా మంది ఇస్కరియోతు యూదా వలె సంఘాలలో ఉంటున్నారు. ఆ విధంగా ఉండకూడదు. నువ్వెవరు? ఏర్పరచబడిన వాడివి. నువ్వెవరు? అపోస్తులుడవు. నువ్వెవరు? పిలువబడిన వాడివి. నీ స్థాయి ఏంటి? లోకములో నుండి దేవునిలోనికి పిలువబడ్డ వ్యక్తివి. నువ్వు ధనం దగ్గర పడిపోవడం ఏంటి? ధనము సమస్త కీడుకు మూలము అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంటుంది. It is a root of all evil. ప్రతి సాతాను కరమైన క్రియలకు అది రూట్ అంట, అది వేరంట, అది మూలమంట, అది మార్గమంట. అది నీకే నష్టము. దానిని ప్రేమించకు, దానిని ఇష్టపడకు, దాని కొరకే సత్యాన్ని అసత్యముగా మార్చకు, యేసును మరలా మరలా అమ్మివేయకు. చాలామంది డబ్బు గురించి బోధిస్తేనే, ఆశీర్వాదం గురించి బోధిస్తేనే, అద్భుతాల గురించి బోధిస్తేనే ప్రజలు వస్తారు కదా అని బోధించేవారు అలాగా ఉంటే, వినేవారు కూడా మేము సత్యమైన వాక్యము చెప్పే చోటు పోతే అక్కడ గద్దిస్తున్నారు, సరిచేస్తున్నారు. అది మా హృదయముకు నొచ్చుకుంటుంది, మాకు బాధ కలుగుతుంది, అక్కడ వెళ్ళము అని ఎక్కడైతే ప్రాస్పారిటీ గాస్పల్ ఉంటుందో ఆ సంఘాలకు వెళ్తున్నారు. వారి గురించి దేవుని వాక్యములో ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటో తెలుసా? వారు దురద చెవులు కలిగిన వారై వారి కొరకు వారే బోధకులను ఏర్పరచుకుంటున్నారు. మరీ ముఖ్యముగా సత్యమునకు చెవినీయక కల్పన కథలకు చెవినిస్తున్నారు. సత్యముకు చెవి ఇవ్వరంట. యేసయ్య సత్యమై ఉండెను, మార్గమై ఉండెను, జీవమై ఉండెను అని చూశాము కదా దేవుని వాక్యములో. ఆ సత్యమైన యేసుకు అంటే దేవునికి వారు చెవి ఇవ్వట్లేదంట. దేవునికే వీరు చెవి ఇవ్వట్లేదంటే ఎవరికి ఇస్తున్నారు? సాతానుడికి. సాతానుడికి చెవిస్తే వారు నరకానికే వెళ్తారు నిశ్చయముగా. ఎందుకంటే వారు సాతాను సంబంధులుగా ఉన్నారు కాబట్టి. కాబట్టి ఈ పూట మీరు ఒక మాట జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మీ మనసులో దాచిపెట్టుకోండి. అనేక మంది ఇస్కరియోతు యూదాలుగా మారడానికి గల కారణం ఏంటి అంటే డబ్బు, డబ్బు మీద ఇష్టము, డబ్బంటే వ్యామోహము పెరిగి ఇస్కరియోతు యూదాల సత్యమును అసత్యమునకు మార్చివేస్తున్నారు. సత్యమునకు కొంతమంది చెవి ఇవ్వకుండా కల్పన కథలకు, కల్పించబడిన బోధలకు చెవిస్తున్నారు. జాగ్రత్త అని దేవుడు ఈ పూట ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడు. మీ స్థాయి ఏంటి? 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా అన్నట్టే కదా మీ స్థాయి కూడా. మీరు పిలువబడిన వారే కదా, ఏర్పరచబడిన వారే కదా, అపోస్తులే కదా, బోధకులే కదా, ఆయన గురించి సువార్త ప్రకటించేవారే కదా, చీకటిలో నుండి లోకములో నుండి సంఘములోనికి వచ్చిన వారే కదా. ఆ స్థాయిలో ఉన్నవాడు, ఘనమైన స్థానములో ఉన్నవాడు ఘనహీనమైన కార్యాలు చేయవచ్చా? వ్యర్థమైన కార్యాలు చేయవచ్చా? ఎప్పటికీ కూడా చెయ్యవద్దు, చెయ్యవద్దు. మనం ఆ కార్యాలు చేయడానికి రాలా, మనం దేవుని కార్యాలు చేయడానికి వచ్చాము అనే సోయి స్పృహ కలిగి ప్రతి ఒక్కరూ జీవించాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ ఇస్కరియోతు యూదా అమ్మాడంటే, దేవునితో సాంగత్యం ఉన్నప్పటికీ, సావాసం ఉన్నప్పటికీ ఆయనకు డబ్బుతో కూడా సాంగత్యం ఉంది కదా. యేసుతో తిరిగేటప్పుడు కూడా అతడు ఏం చేశాడు? డబ్బు సంచిని పట్టుకున్నాడు. ఎప్పుడు చూసినా డబ్బు సంచిని పట్టుకునేది ఇస్కరియోతు యూదానే. దాంతో సావాసం పెరిగి పెరిగి ఆ డబ్బు సంచి భుజాన వేసుకొని వేసుకొని దాని మీదే ప్రేమ పెరిగింది, అదంటేనే ఇష్టమైంది, ఇక దానితోనే సావాసము. అందుకే యేసును నేను మీకు అప్పగిస్తే మీరు నాకేమిస్తారు? అదే కావాలా. కొంతమందికి పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా డబ్బు, డబ్బు, డబ్బు. బోధించేవారు అలాగే ఉన్నారు, సంఘానికి వెళ్ళే విశ్వాసులు అలాగే ఉన్నారు. మన మైండ్ దేవుని మీద ఉండాలా, డబ్బు మీద కాదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అనేక మంది నేటికి ఇస్కరియోతు యూదా వలనే ఉన్నారు, డబ్బు మీద ప్రేమ కలిగే ఉన్నారు. అందరూ మారు మనసు పొందాలా, సరైన క్రమములోనికి రావాలా. యేసు మీదే మన ధ్యానము, యేసంటేనే మనకు ఇష్టము, యేసంటేనే మనకు ప్రేమ ఉండాలా.
ఒక వ్యక్తి దేవునికి, సిరికి ఎప్పుడు ఇద్దరికి ఒకేసారి ఒక వ్యక్తి దాసుడుగా మారలేడు. ఒకడు ఒకరిని తృణీకరించాల, ఐదర్ డబ్బునైనా లేదా దేవుడినైనా. ఒకరొకరిని తృణీకరిస్తేనే ఒకరిని పట్టుకుంటాడు. ఈరోజు నువ్వు డబ్బును తృణీకరిస్తేనే దేవుని మీద నీకు ప్రేమ పుడుతుంది, ఇష్టం పుడుతుంది, దేవుని మార్గంలో నడుస్తావు. అలా కాకుండా దేవుడు కావాలా, డబ్బు కావాలా అంటే మెల్లగా నువ్వేమైపోతావంటే ఇస్కరియోతు యూదాలా మారిపోతావు. సింపుల్. కాబట్టి ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఘనమైన వాడు ఘనహీనమైన కార్యాలు, వ్యర్థమైన కార్యాలు చేయకూడదు. ఒకవేళ అలా చేస్తున్నాడంటే వాడు ఎక్కడో పడిపోయాడు, సరి చేసుకోవాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు అనే మాటని ప్రతి ఒక్కరూ ఈ పూట గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. God bless you.